హాయ్, హలో, నమస్తే. నేను మీ శైలజ. ఇక welcome to G News people వాయిస్కి స్వాగతం. Hello sir.
నమస్తే.
ఎలా ఉన్నారు sir?
Very happy madam,
Lunch అయిందా?
everything is.
Okay, thank you sir. So అయితే ఇప్పుడు మనం తీసుకునే అంశం ఏంటంటే, రేపు ఎన్డీఏ కూటమి 9వ తారీఖున ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. సో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో చంద్రబాబుని నితీష్ కుమార్ గారి పాత్ర కీ రోల్ ఎలా ఉంటుందంటారు?
ఇప్పుడు మనకు రేపు ఆదివారం 9వ తారీఖు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. ఈ సంకీర్ణ ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా అందరూ కూడా అంగీకరించారు. ఈ సంకీర్ణ ప్రభుత్వంలో కీరోలు ఈ రెండు నితీష్ కుమార్ జేడీయూ, టీడీపీ చంద్రబాబు నాయుడు, వీళ్ళిద్దరిది కీరోలు ఉంటుంది.
చంద్రబాబు.
ఈ సంకీర్ణ ప్రభుత్వం అంటేనే పార్టీకి పూర్తి మెజార్టీ రానప్పుడే సంకీర్ణ గవర్నమెంట్స్ ఏర్పడుతుంటాయి. అయితే ఇక్కడ ప్రశ్న ప్రధానంగా ఏంటంటే, ఈ భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతం తీసుకున్న, లేదా నరేంద్ర మోడీ యొక్క పరిపాలన దీక్షతను తీసుకున్న, లేదా భారతీయ జనతా పార్టీ డిఎన్ఏ తీసుకున్న, సాధ్యమైనంత వరకు ఈ బీజేపీ పార్టీ ఆ శకం ముగేసింది.
ఓకే
ఏది అటల్ బిహారీ వాజ్పేయి, అద్వానీజీ, మురళీ మనోహర్జీ, వీళ్ళందరూ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిద్ధాంతాలు వేరు.
okay
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు వేరైపోయినాయి.
okay
కాబట్టి ఇక్కడ వీళ్ళిద్దరి కీరోలు ఎంతకాలం ఉంటుంది అని మనం చెప్పడానికి ఏం లేదు.
okay.
ఎందుకంటే నరేంద్ర మోడీ, అమిత్ షా చాతురత ముందు వీళ్ళ కీ రోల్ అనేది ఎక్కువ కాలం కొనసాగుతుందా అనేది కూడా మనం చెప్పలేము. ఎందుకంటే వీళ్ళిద్దరు కలుపుకుంటే కేవలం వాళ్ళకు 240 సీట్లు ఉన్నాయి.
అవును
వీళ్ళిద్దరు 16 + 14 అనుకుంటే కూడా ఒక 28 సీట్లు, 30 సీట్లు వీళ్ళకు ఉంటాయి.
అవును.
వీటితోనే వాళ్ళ ప్రభుత్వం కుప్పకూలిపోతుందని చెప్పడానికి భవిష్యత్తులో లేదు.
ఓకే.
ఎందుకంటే ఒకసారి ప్రభుత్వం కనుక ఏర్పాటు అవుతే
ఏర్పడ్డాక ఇక మళ్ళీ దాన్ని చేంజ్ చేయడానికి ఉండదు.
ఈ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, భారతీయ జనతా పార్టీ శ్రేణులు వీళ్ళు ఏమైనా చేయొచ్చు. అధికారాన్ని కాపాడుకోవడానికి ఇప్పుడున్నటువంటి బీజేపీ అధిష్టానము అధికారాన్ని కాపాడుకోవడానికి, అధికారంలో ఉండడానికి వాళ్ళు ఏ రకంగానైనా అటు ఎన్డీఏ కూటమి నుండి కూడా పార్టీలను చీల్చే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం నుండి కూడా చీల్చే అవకాశాలు ఉంటాయి. లేదనుకుంటే ఏదైనా చేస్తారు.
ఓకే.
ఎందుకంటే ప్రభుత్వము పడిపోవడం అంటూ ఉండదు.
వన్స్ గవర్నమెంట్ ఏర్పడ్డాక
వన్స్ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత కొంతకాలం కొనసాగుతుంది.
అదేలేండి, కూటమితోటి సంక్షిప్త ప్రభుత్వం.
కొంతకాలం కొనసాగిన తర్వాత ఇక్కడ నరేంద్ర మోడీ గారు గతంలో తీసుకున్నట్టుగా నిర్ణయాలు లేదా ఇంకా మిగిలిపోయినటువంటి వాళ్ళు చేయదలుచుకున్నది కార్యక్రమాలు సిఎన్ఎన్ కానీ, ముస్లిం రిజర్వేషన్ కానీ, లేదంటే వన్ ఎలక్షన్ వన్ నేషన్ కానీ, ఇవన్నీతో పాటు ఇంకా వాళ్ళు చేయదలుచుకున్నది చేయడానికి అవకాశాలు తక్కువ ఉన్నా వాళ్ళు ఆ దిశగానే ప్రయాణం చేస్తారు. ఈ కీ రోల్స్ పోషిస్తున్నటువంటి ఈ ఇద్దరు ఉన్నా లేకున్నా మెజారిటీ వచ్చేటట్టుగా వాళ్ళు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడున్న భారతీయ జనతా పార్టీ నాయకులను చూసినప్పుడు, మోడీ గారిని చూసినప్పుడు, అమిత్ షా గారిని చూసినప్పుడు మనం తక్కువ అంచనా వేయడానికి అయితే వీల్లేదు.
ఓకే.
నాకున్న అనుభవంతో చెప్పాలంటే ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది.
అవును.
గతంలో అటల్ బిహారీ వాజ్పేయి కేవలం నైతిక విలువల కట్టుబడి ఉండి ఒక్క ఓటు తేడాతో ప్రభుత్వం కోల్పోయినా పర్లేదని చెప్పి అతను రాజీనామా చేసి పార్టీ నుండి వెళ్ళిపోవడం జరిగింది.
వెళ్ళిపోవడం వెళ్ళిపోవడం. Okay.
కాబట్టి ఇప్పుడున్న నరేంద్ర మోడీ, అమిత్ షా గారు అట్లా కాదు. ఇప్పుడున్న బీజేపీ సిద్ధాంతాలు వేరు. అధికారం కావాలి, అధికారంలో కొనసాగించాలి. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా ఈ ఇప్పుడు key role key role key role అంటున్నది, ఈ కీ రోల్ అనేది ఎంతవరకు కొనసాగుతుంది అనేది ఏం చెప్పలేము. ప్రభుత్వం అయితే 5 సంవత్సరాలు గ్యారంటీగా ఉంటుంది.
Okay.
Narendra Modi గారి నేతృత్వంలో ప్రభుత్వం ఉంటుంది. ఎందుకంటే నరేంద్ర మోడీకి లాస్ట్ ఎన్నికలు ఇవి.
Okay.
ఆయన వాళ్ళ పార్టీ సిద్ధాంతాల ప్రకారం ఒక సంవత్సరమే ప్రధానమంత్రిగా ఉండే అవకాశం ఉన్న వయసు రీత్యా ఇంకా 4 సంవత్సరాలు ఎక్స్టెండ్ అతను చేసుకోవచ్చు.
Okay. Okay. So ఇది లాస్ట్ ఎలక్షన్.
కానీ ఇదే నరేంద్ర మోడీ గారికి లాస్ట్ ఎలక్షన్స్ అయిపోతాయి.
ఓకే.
నెక్స్ట్ ఇక వాళ్ళ పార్టీ అంతర్గతంగా రానున్న రోజుల్లో ఏం జరుగుతుందని చెప్పలేము. రానున్న రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీకి ఈ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితికి బెటర్ పరిస్థితులు ఉంటాయని మనం చెప్పలేము.
ఓకే.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఉప్పనాగా ఉన్న సైలెంట్ మోడ్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ దేశంలో అనేక రాష్ట్రాలలో ఈరోజు సీట్లు సాధించి, అనేక రాష్ట్రాలలో సీట్లు సాధించి మళ్ళీ తిరిగి ఉనికి చాటుకుంది.
సాధించింది. అవును. అతి మెజారిటీ, భారీ మెజారిటీ కూడా తెచ్చుకుంది కొన్ని ప్లేస్లలో.
అందుకే నేను చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ ముక్త్ భారత్ అనే సిద్ధాంతం ఏదైతే ఉందో అది మాటల వరకే పరిమితమవుతుంది. కానీ కాంగ్రెస్ ముక్త్ భారత్ అనేది నరేంద్ర మోడీ తరం, భారతీయ జనతా పార్టీ తరం ఏ నాటికి కూడా కాదనేది నా అభిప్రాయము.
ఓకే.
మనకు స్పష్టంగా కనబడుతుంది కదా.
అవును
ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇట్లా ఉపనెల అంటే సైలెంట్ మోడ్లో ఉన్న సిచ్యువేషన్ నుండి ఒకేసారి పుంజుకున్నారు.
అవును, సైలెంట్ ఉన్నది ఒకేసారి పుంజు.
ఇక్కడ ఇప్పుడు కూడా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది, అలాగే ఇప్పుడు అలయన్స్ కూడా పుంజుకుంది.
అవును
కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ పుంజుకోవడం స్టార్ట్ అయింది కాబట్టి ఇటు భారతీయ జనతా పార్టీకి రివర్స్ గియర్, ఇక రిటర్న్ బ్యాక్ అనేది ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి.
అవును,
పోతే ఈ 5 ఏళ్ళ పరిపాలన నరేంద్ర మోడీ గారికి ఒక ప్రెస్టీజియస్ పరిపాలన. ఎందుకంటే అతని యొక్క 15 సంవత్సరాల ముఖ్యమంత్రిగా, 2 సంవత్సరాలు 2 టర్మ్ ప్రధానమంత్రిగా ఇంత అపర అనుభవమైనటువంటి ఒక ప్రపంచ స్థాయిలో గుర్తించబడినటువంటి నేతగా అతనికి పేరుంది.
వ్యక్తి.
కాబట్టి అలాగే అతని మీద ఈ మన దేశంలో కూడా అనేక విమర్శలు ఉన్నాయి.
అవును,
ఎందుకంటే అన్ని వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేసిండు.
ప్రైవేట్ కరెంట్ ప్రైవేట్.
ఈడీ, సిబిఐ, న్యాయ వ్యవస్థ, ఈసీ, ఇవన్నీ ఈ వ్యవస్థలను కూడా నరేంద్ర మోడీ నిర్వీర్యం చేశాడనేది మేధావి వర్గాల అంచనా, ప్రజల అభిప్రాయము. దాంతోపాటు ఈ భారతీయ జనతా పార్టీ విధానపరమైన నిర్ణయాలలో ఒక 10 కీ రోల్స్ ఉంటాయి అక్కడ. ఆ కీ రోల్స్ కూడా నరేంద్ర మోడీ ఆక్యుపై చేసుకున్నాడని పార్టీ అంతర్గతంగా వాళ్ళు విశ్వసనీయంగా జరుగుతున్నటువంటి చర్చ.
ఓకే,
కాబట్టి మరి ఏం జరగబోతుంది భవిష్యత్తులో అనేది మనం వేచి చూస్తే కానీ అర్థం కాదు.
thank you.
Okay.
ఇది ఈనాటి ప్రత్యేక కథనం. మరో కథనంతో మళ్ళీ చూద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి G news peoples voice.